Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో బంగారయ్య అనే ఒక వ్యాపారి ఉండేవాడు. బంగారయ్య తన తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకు. తండ్రి పేదవాడు. చిన్నతనమంతా పేదరికంలోనే పెరిగాడు బంగారయ్య. అందుకే డబ్బుని సంపాదించాలనే కోరికతో కష్టపడి పనిచేసి రూపాయి రూపాయి కూడబెట్టి వ్యాపారం మొదలుపెట్టాడు బంగారయ్య. అతడికి గౌరీ అనే కూతురు పుట్టింది. తను పుట్టిన తరువాత వ్యాపారం అభివృద్ధి చెంది లక్షాధికారి అయ్యాడు. అదంతా తన కూతురి అదృష్టమని చెప్పి కూతురిని గారాబంగా పెంచసాగాడు బంగారయ్య. ఏమండి, పండుగొస్తుంది కదా, అత్తయ్య నేను వెళ్ళి చీరలు తెచ్చుకుంటాం, కాస్త డబ్బులివ్వండి అని అడిగింది బంగారయ్య భార్య. చీరలా? మొన్ననేకేమే తెచ్చుకుంది, అప్పుడే మళ్ళీ కొత్త చీరలా అన్నాడు ఆశ్చర్యంగా బంగారయ్య. మొన్నంటే ఎప్పుడు? దసరా పండుగప్పుడు. అది కూడా తక్కువ ధర చీరలే కొనుక్కున్నాం. ఇది పెద్ద పండుగండి, అందరూ కొనుక్కుంటారు, మేం కూడా కొనుక్కుంటామండి, కాస్త డబ్బులు ఇవ్వండి అని అడిగింది భార్య. సరే సరే అని కాస్త డబ్బులు తీసి భార్యకు ఇచ్చాడు బంగారయ్య. ఏమండి, ఏంటి ఇంత మరీ తక్కువ ఇచ్చారు? వీటికి ఒక్క చీర కూడా సరిగ్గా రాదు. 3 రోజుల పండుగండి, కాస్త 2 చీరలన్నా కొనుక్కుంటాం, ఎక్కువ డబ్బులు ఇవ్వండి అని అడిగింది భార్య. చాలు చాలు, ఒక్క చీరే ఎక్కువ, ఏదో ఏడుస్తున్నారు కదా అని ఇచ్చాను, ఇచ్చిన దానితో వచ్చింది కొనుక్కోండి అని కోపంగా అన్నాడు బంగారయ్య. ఒరే బంగారయ్య, నీకు సంపాదనతో పాటు పిసినారితనం కూడా పెరిగిందిరా. పిసినారితనంతో సంపాదించిందంతా ఏం చేద్దామని అని అడిగింది తల్లి. ఏం చేయటమేంటి, నా బంగారు తల్లిని యువరాజుకిచ్చి పెళ్లి చేస్తాను. మరి యువరాజుకిచ్చి పెళ్లి చేయాలంటే ఆ మాత్రం డబ్బుని కూడబెట్టాలి కదా అన్నాడు బంగారయ్య. నాన్నా అంటూ అక్కడికి వచ్చింది బంగారయ్య కూతురు. బంగారు తల్లి, ఎక్కడికెళ్ళొస్తున్నావు అని అడిగాడు బంగారయ్య. నేను నా స్నేహితులింటికెళ్ళి ఆడుకుని వస్తున్నా. మరి నా స్నేహితురాలు నందన ఉంది కదా నాన్న, అది పండుగకని బట్టలు తెచ్చుకుంది, చాలా బాగున్నాయి, నాకు కూడా కొను నాన్న అని అడిగింది బంగారయ్య కూతురు.
కొనుక్కో అమ్మా, నిన్నెవరు కొనుక్కోవద్దన్నారు? నీకెన్ని కావాలంటే అన్ని అమ్మతో వెళ్ళి నీకు నచ్చినవన్నీ కొనుక్కో అన్నాడు బంగారయ్య. ఇది బాగానే ఉందండి, మేము అడిగితే మాత్రం తిట్టారు, అదే నీ కూతురు అడిగేసరికి మాత్రం ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోమంటున్నారా అంది భార్య. మరి నా బంగారు తల్లి కోసమే కదా ఇదంతా, అది ఏది కావాలంటే అది కొనుక్కుంటుంది, నువ్వు మాత్రం వద్దని అనొద్దు. వచ్చిన తర్వాత ఎంత అయిందో చెప్తే నేను వెళ్ళి సేటుగారికి కట్టేస్తాను అన్నాడు బంగారయ్య. నాన్న నాన్న, నువ్వు సాయంత్రం వచ్చేటప్పుడు నాకు మిఠాయిలు తీసుకురావు అని అడిగింది కూతురు. సరే తల్లి, తీసుకొస్తాలే అన్నాడు బంగారయ్య. సరే సరే, నీ కూతురికి మిఠాయిలు తీసుకొస్తూ మాకు కూడా ఇంట్లోకి సరుకులు తీసుకురండి అంది భార్య. సరే సర్లే తీసుకొస్తాన్లే అనుకుంటూ దుకాణానికి వెళ్ళిపోయాడు బంగారయ్య. సాయంత్రం కూతురు అడిగిన మిఠాయిలు తీసుకువచ్చి, బంగారు తల్లి, నువ్వు అడిగిన మిఠాయిలు ఇవిగో తిను అని కూతురికి మిఠాయిలు ఇచ్చాడు బంగారయ్య. ఇంతకీ మిఠాయిలు తెచ్చారు గాని నేను చెప్పిన సరుకులు తీసుకొచ్చారా లేదా అని అడిగింది భార్య. ఆ తీసుకొచ్చానులే ఇవిగో అని భార్యకు సరుకులు ఇచ్చాడు బంగారయ్య. అదేంటండి, నేను చెప్పిన వాటిలో అన్నీ సగం సగమే తీసుకొచ్చారు, ఇలా అయితే ఎలాగండి, ప్రతి నెల ఇదే తంతు, చెప్పినవేవి చెప్పినట్లుగా తీసుకురారు అని బాధపడసాగింది భార్య. చాలే, నువ్వు చెప్పినవన్నీ తీసుకొస్తే నాకు ఖర్చు ఎంత పెరిగిపోతుందో తెలుసా? ఇలా నువ్వు అడిగినవన్నీ తీసుకొస్తే ఇక నా కూతుర్ని యువరాజుకిచ్చి ఎలా పెళ్లి చేయగలను? అందుకే ఎంత కావాలో అంతే తీసుకొచ్చాను అన్నాడు బంగారయ్య. అయ్యో, కూతురి మీద ప్రేమ ఉండొచ్చేమో గాని కూతుర్ని యువరాణిని చేయటం కోసం ఇంత పిసినారితనంగా బ్రతకాలండి అని తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది భార్య. అలా బంగారయ్య కూతురి మీద ప్రేమతో పిసినారితనాన్ని, డబ్బు మీద వ్యామోహాన్ని పెంచుకోసాగాడు. ఎంతసేపు డబ్బుని ఎలా సంపాదించాలా అనే ఆలోచనే చేస్తూ ఉండేవాడు బంగారయ్య. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు అటుగా వెళుతున్న ఒక సన్యాసి బంగారయ్య వద్దకు వచ్చి, అయ్యా, కాస్త దాహంగా ఉంది, మంచినీళ్లు ఇవ్వవు అని అడిగాడు. బంగారయ్య సన్యాసిని కూర్చుండబెట్టి మంచినీళ్లతో పాటు పండ్లు పలహారాలతో గౌరవించాడు. బంగారయ్య, ఏదో కోరిక నిన్ను పట్టి పీడిస్తూ ఉంది. నీ కోరిక తీరాలంటే నేనొక మార్గం చెప్తాను. అక్కడికి వెళితే నీ కోరిక తీరుతుంది. అయితే అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టతరమైన పని. నువ్వు ఆ కష్టాన్ని తట్టుకుని వెళ్ళగలనంటే ఆ మార్గమేమిటో నీకు చెప్తాను అన్నారు సన్యాసి. ఎంత కష్టమైనా వెళతాను స్వామి, అదేమిటో చెప్పండి అన్నాడు బంగారయ్య. మన పొరుగు రాజ్యమైన వరహాల రాజ్యంలో ఒక అడవి ఉంది. ఆ అడవి గుండా వెళుతుంటే ఒక నది కనిపిస్తుంది. ఆ నదిలో కొంత దూరం ప్రయాణిస్తే అదృష్ట దీవి వస్తుంది. ఆ దీవిలో అదృష్ట దేవత ఉంటుంది. ఆ అదృష్ట దేవతకి ఆ నదిలో పూసిన పుష్పాలను తీసుకువెళ్ళి సమర్పిస్తే ఆ దేవత నీ కోరికలన్నీ తీరుస్తుంది. అయితే అక్కడికి వెళ్ళటం చాలా కష్టం. ఎన్నో కష్టాలను అధిగమిస్తేనే అక్కడికి చేరగలరు అని చెప్పారు సన్యాసి. నా కూతురి కోసం ఎంత కష్టాన్నైనా భరిస్తాను స్వామి, నేనక్కడికి వెళతాను, నన్ను ఆశీర్వదించండి అన్నాడు బంగారయ్య. నీకంతా మంచే జరుగుతుంది నాయనా అని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు సన్యాసి. ఇక బంగారయ్య కూతురి కోసం అదృష్టదీవికి బయలుదేరాడు. మార్గమధ్యంలో ఎన్నో కష్టాలను అధిగమించి నదికి చేరుకున్నాడు. అలా నదిలో ప్రయాణిస్తూ నదిలో పూసిన పుష్పాలను కోసుకుని దీవికి వెళ్ళి అదృష్ట దేవతకు సమర్పించాడు. బంగారయ్య, నీ భక్తికి మెచ్చాను, నీకేం వరం కావాలో కోరుకో అంది అదృష్ట దేవత. నేను పట్టుకోగానే నేను పట్టుకున్నది బంగారం అయిపోవాలి తల్లి అని కోరాడు బంగారయ్య. సరే బంగారయ్య, నీ కుడి చేతితో ఏది తాకితే అది బంగారం అవుతుంది. అయితే అది ఒక్కసారి మాత్రమే, గుర్తుంచుకో అని చెప్పింది అదృష్ట దేవత. సరే తల్లి అని ఆనందంగా అమ్మవారికి ధన్యవాదాలు తెలిపి తిరిగి ఇంటికి బయలుదేరాడు బంగారయ్య. అయితే కుడి చేతితో ఏదీ తాకకుండా ఇంటికి వచ్చే వరకు జాగ్రత్త పడ్డాడు బంగారయ్య. అయితే ఇంటికి వచ్చే వరకు ఒకటే ఆలోచన, వెళ్ళగానే నా కుడి చేతితో ఏమి తాకాలి, ఏది తాకితే నాకు ఎక్కువ సంపదొస్తుంది అని తీవ్రంగా ఆలోచించసాగాడు. ఆ ఇంటి వెనక ఒక పెద్ద బండరాయి ఉందిగా, దానిని తాకుతా, అది బంగారం అయిపోతుంది. ఆ బంగారంతో నా కూతురు జీవితాంతం హాయిగా ఉంటుంది అని అనుకుంటూ ఇంటికి చేరుకున్నాడు. తీరా ఇంటికి వచ్చేసరికి కూతురు ఎదురయ్యింది. అప్పటి వరకు అనుకున్నది, జాగ్రత్త పడినది మర్చిపోయి బంగారు తల్లి అని అనుకుంటూ కూతురిని కుడి చేతితో తాకాడు. వెంటనే కూతురు బంగారం అయిపోయింది. అయ్యో, ఎంత పొరపాటైపోయింది, నా కూతురు బంగారంగా మారిపోయిందే అని బాధపడసాగాడు బంగారయ్య. అది చూసిన ఇంటి వారందరూ కూడా బోరు బోరున ఏడవసాగారు.
అయ్యో, ఎంత పని చేశారండి! ఏం చేసినా నా కూతురి కోసమే. నా కూతురు యువరాణిలాగా బ్రతకాలనేవారు. ఇదేనా యువరాణిలాగా బ్రతకటం అంటే? ఆశ ఉండొచ్చు గాని మరీ ఇంత అత్యాశ ఉండకూడదండి అని భర్తని తిట్టసాగింది భార్య. ఇంకా బంగారయ్య ఒక్క క్షణం కూడా ఆగకుండా మరలా అదృష్టదీవికి బయలుదేరాడు. ఎదురైన కష్టాలన్నిటినీ అధిగమిస్తూ అదృష్టదీవికి చేరుకున్నాడు బంగారయ్య. ఆ అదృష్టదేవతకి పుష్పాలను సమర్పించి, తల్లి, నా తప్పు నాకు తెలిసొచ్చిందమ్మా. నా కూతురు మరలా మామూలు మనిషి అయిపోయే వరమివ్వు తల్లి అని కోరాడు బంగారయ్య. సరే బంగారయ్య, నువ్వు ఇంటికి చేరుకునేసరికి నీ కూతురు మామూలు మనిషి అయ్యి నీకెదురొస్తుంది అని వరం ఇచ్చింది అదృష్టదేవత. అదృష్టదేవతకు ధన్యవాదాలు తెలుపుకుని ఇంటికి బయలుదేరాడు బంగారయ్య. అయితే ఇంటికి వచ్చే అంతసేపు ఒకటే భయం బంగారయ్యలో. నా కూతురు మామూలు మనిషి అయ్యిందంటావా? మామూలు మనిషి అయితే చాలు, బంగారము డబ్బు ఇవేమీ అవసరం లేదు. ఉన్నంతలోనే నా బంగారు తల్లిని నా కళ్ళల్లో పెట్టుకుని పెంచుకుంటాను అని అనుకుంటూ భయం భయంగా ఇంటికి చేరుకున్నాడు. నాన్నా అనుకుంటూ కూతురు ఎదురొచ్చింది. ఇక బంగారయ్య ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.